అల్లుడు కన్నా.
కాలిరా మామకి.
2010-11 వరకు, 8-9 వరకు నేను అజ్ఞాతంలో ఉన్నా. 10-11 నేను విద్యారంకి వచ్చిన తర్వాత 12వ సంవత్సరం లోపల మా పిల్లలు అడిగిందనమాట. ఏమని అడిగిందంటే, స్వామి గురువు అంటే ఎవరు, గురుత్వాన్ని ఎలా గుర్తుపట్టాలి, మేము మీకు దాస్యం అనగా మీతో ఉపదేశం తీసుకోవాలనుకుంటున్నాము. దాస్యం అంటే చాకిరి అనుకోకండి, దాస్యం అంటే శరణాగతి, సరెండర్. మేము మీ చేత ఉపదేశం తీసుకోవాలనుకుంటున్నాము. గురువు అనేవాడు ఎలా ఉండాలో కొన్ని లక్షణాలు చెప్పండి. గురు పూజ ఎలా చేస్తే మాకు ముక్తి కలుగుతుంది, ఒక గురువుని ఎలా సేవించుకోవాలో చెప్పండి అని మా పిల్లలు అడిగింది. ఇక్కడ కూర్చున్న పిల్లలు, నేను పిల్లగానే వాళ్ళు పిల్లలే, ఈడెవరో పెద్ద మనుషులు లేము. వాస్తవంగా ఋషి సాంప్రదాయం ప్రకారంగా ఒక గురువుకి ఎలా పూజించాలో ఇంతకుముందు ఆడ జరిగింది మొత్తం. అక్కడ మూలమూర్తికి ఏ విధంగా అయితే అభిషేకం చేస్తారో అన్ని తంతులతోటి, అన్ని ఉపచారాలతో, అన్ని పదార్థాలతోటి గురువుని కూడా సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపకంగా భావన చేసి అట్లా పూజ చేస్తారు. ఇట్లా ఇట్లా చేస్తారు కొడుక, ఇట్లా ఇట్లా చేస్తారు గురువుని ఇట్లా ఉష్ణపెట్టి ప్రతి గురు పౌర్ణమికి ఇట్లా పూజలు చేస్తారు. గురువు యొక్క అనుగ్రహం మీకు దొరుకుతుంది, సాక్షాత్తు ఆ గురుమూర్తి యొక్క కృప మీకు లభిస్తుందని నేను చెప్తే 2013వ సంవత్సరం నుంచి ఈ పూజ స్టార్ట్ అయింది. ఇంతకుముందు అక్కడ చేసిరు కదా మొత్తం అభిషేకాలు అన్నీ. అలా గురుమూర్తిని సర్వాలంకార శోభితుడిగా అలంకరించి ఆయన చేత కృపను గ్రోలి అలంకరింపజేసుకొని ఆ ఆశీర్వాదం చేత సంవత్సరం మొత్తం మన సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇది పద్ధతి. వాళ్ళు అడిగినరని నేను ఇది ప్రబోధం చేసిన. సాటి జనులకు ఏమర్థమైపోయిందంటే ఈయన సెల్ఫ్ గాడ్, దేవుళ్ళలాగా అభిషేకాలు చేయించుకుంటున్నాడు, ఆరతులు ఇప్పించుకుంటున్నాడు, పూజలు చేయించుకుంటున్నాడని బయట రూమర్స్. బయట రూమర్స్ ఎలా వస్తున్నాయి, చాలా మంది కామెంట్లు కూడా పెట్టిండ్రంట పోయిన సంవత్సరం వీడియోకి, మా పిల్లలు చూపించిండ్రు నాకు. నీవే పెద్ద దేవుడు అయిపోయినావప్ప, నీకే పూజలు చేస్తున్నారు, నీకే అభిషేకాలు చేస్తున్నారు, నీకే హారతులు పడుతున్నారు, నీకే దండాలు వేసిండ్రు. వాళ్ళు నాకు ఇచ్చలేరు. ఈ జగత్ సృష్టిలో ఉండేటటువంటి ప్రతి గురువు అంతా కూడా పరంజ్యోతి స్వరూపుడే, అక్కడి నుంచే వస్తాడు ఆయన గురుమూర్తి అయి. ఆ పరంజ్యోతిగా నన్ను భావన చేసి వాళ్ళు పూజలు చేసిండ్రు. అది కూడా వాళ్ళు అడగడం వల్ల నేను ధర్మం చెప్పిన. నాలో దైవత్వాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారు. మనకు శక్తి ఉపాసన ప్రకారంగా కన్యా పూజ అని ఒకటి ఉన్నది. కన్యా పూజ అంటే పెళ్లి కాని పిల్లల్ని కూర్చోబెట్టి అమ్మవారి లాగానే అలంకరించి సాక్షాత్తు జగన్మాత వల్ల వాళ్ళ లోపలికి ఆవాహన చేసి వాళ్ళకు పూజలు చేసి వాళ్ళకి అన్నం అది పాయసం నైవేద్యం పెడతారు. అక్కడ ఆమె దేవత కాదు, కన్యా పూజ అనేది శాస్త్రంలో ఉన్నది.
సువాసిని పూజలు కూడా మనకున్నాయి. సువాసినికి వాయనాలు ఇచ్చి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు కదా ముత్తైదువులు, అక్కడ సువాసిని సాక్షాత్తు జగన్మాత స్వరూపం. ఈ భావన ఎలా ఉందో అలాగే ప్రతి గురు పౌర్ణిమకి గురుమూర్తిని కూడా అలా భగవంతుని వల్ల అభిషేకం చేసి పూజలు చేయాలి. అది శాస్త్రంలో ఉంది. ఆ శాస్త్రమే మా పిల్లలకు చెప్పినా మా పిల్లలు ఆ పూజలు చేసిండ్రనమాట. కానీ బయట సమాజం ఎట్లా ఊహిస్తుంది చూడండి, ఓ ఈయన పెద్ద దేవుడు, ఈయన పెద్ద దేవుడు అందరితో పూజలు చేపించుకుంటాడని బయట సమాజంలో వచ్చింది. ఇప్పుడు ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు? నేను కరెక్ట్ కాదు, శాస్త్రం కరెక్ట్. పిల్లలు అడిగిండ్రు, బ్రహ్మమానస పుత్రులైనటువంటి సనక సనందనాథులు బ్రహ్మదేవిని అడిగి లోకజ్ఞానం ఇచ్చినట్టు, వ్యాసుని సూత మహర్షి అడిగి 18 పురాణాలను అడిగినట్టు, వాళ్ళు ఇట్లా కూసున్నప్పుడు కొన్ని కుశల ప్రశ్నలు నన్ను అడిగిండ్రు. అమ్మవారి పూజ ఎట్లా చేయలే, అమ్మవారి దీక్ష ఎట్లా చేయలే, అమ్మవారికి ఎన్ని రకాల హారతులు ఇవ్వాలి, అమ్మవారికి ఎన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకాలు చేయాలి, మనం దుర్గాష్టమి రోజు బండారు పడతాం కదా ఎట్లా పడాలి, ప్రతి తంతు ప్రతి సందు వాళ్ళు అడగంగా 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 లాస్ట్ గురు పూజ కాడొచ్చి నిలబడింది. గురు పూజ ఎట్లా చేయలే, గిట్ల గిట్ల చేసుకోరు కొడుక మీకు మంచి జరుగుతుంది అని చెప్పిన. అది కూడా నా లోపల గురువు అనడానికి ఏమన్నా ఒక్క లక్షణమన్నా మీకు కనిపిస్తేనే చేయండి. మా స్వామీజీ గురువు అని మీకేమన్నా ఒక్క పోలిక ఒక్క లక్షణం ఏమన్నా దొరికితే చేయండి, లేకుంటే వద్దు. ఇంతకుముందు మా పిల్లలు ఏమన్నారు, చండీయాగం అయిపోయింది కదా ఆచార్యుల నేనే వెతుకుందాము, వాళ్ళు వేద మంత్రాలు చదువుతుంటే నీకు అభిషేకం చేస్తాము అని అన్నారు. ఇంతవరకు అయితే లేదు, ఇది ఫస్ట్ సంవత్సరం వాళ్ళు అన్నారు. జనాలు కూడా బోల్డంత మంది వచ్చిండ్రు కదా, ఎప్పటికీ మేమే ఊక మా మనసులో ఏదో అనుకొని చేస్తుంటిమి, ఆచార్యులు మంత్రాలు చదువుతారు నీకు పూజ చేస్తామని వాళ్ళు అండ్రి. నేను తిట్టినా, ఏమన్నా తెలుసా, ఆచార్య ధర్మం ఆచార్య మండలాన్ని ధిక్కరించిన పాపం ఎందుకురా, వాళ్ళ మంత్రాలతోనూ పూజ చేసుకున్నంత గొప్పతనం మనం ఏం చేసినాం, మీ భక్తి మీ ప్రేమ ఉంది చేయరి, దొరికే పుణ్యం మీకు దొరుకుతుంది అన్న. వాళ్ళు ఇంకా మంగళ వాయిద్యాలు తెప్పిస్తామన్నారు, ఇంకేదో ఇంకేదో చేస్తామన్నారు. నేను వద్దని చెప్పిన అవన్నీ ఆర్భాటాలు చాలు. ఒక మనిషికి ఇది చేసేది మా స్థాయి ఆడికే.
ఇంకా పక్కకి
ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నంటే మీకైనాను కొన్ని సందేహాలు రావచ్చు. ఈ వీడియో దృష్టిలో కూడా చాలా సందేశాలు ఉంటాయి కాబట్టి వల్ల చెప్పాల్సి వస్తుంది. ఇకపోతే ప్రధానమైన నియమాలు, ప్రధానమైనటువంటి కట్టుబాట్లు ఈ ప్రపంచం లోపల చాలా సాంప్రదాయాల్లో చాలా మతాల్లో వచ్చినాయి. కానీ దేనికి కూడా ప్రాకృతిక ప్రాముఖ్యత లేదు, ఒక్క మన హిందూ ధర్మంలో తప్ప.
మెలకి పెద్ద
ఆ హిందూ ధర్మం లోపల మన ఋషులు మనకిచ్చిన గొప్ప అధికారం ఏంటో తెలుసా? గురువు.
వస్తుంది.
ఒక ఇంట్లో గురువు యొక్క కృప ఉన్నా, ఒక ఇంటికి గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నా ఆ ఇంట్లో ఎటువంటి కష్టాలు, ఎటువంటి ఇబ్బందులు రావు. ఇక్కడ చాలా మంది కూడా ఇంతకు ముందు వేరే గురువులతోటి బోధలు తీసుకుని ఉంటారు, కానీ కష్టాలు కూడా పడి ఉంటారు. ఉన్నారు ఇక్కడ చాలా మంది గురు బోధ తీసుకున్న వాళ్ళు. మేము బోధలు తీసుకున్నాము, మళ్ళీ కష్టాలు కూడా పడ్డామన్న వాళ్ళు ఉండొచ్చు. అక్కడ గురుమూర్తి సత్యం, గురువు యొక్క మంత్రం సత్యం. ఆ రూఢి, ఆ మాట, ఆ మూట అదంతా మీకు చెప్పగలిగినటువంటి విధానం లోపల తప్పు ఉండొచ్చు, మీరు చేసిన దాంట్లో తప్పు ఉండొచ్చు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఇక్కడ మంత్రం తీసుకున్న వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీకు మంత్రం ఇచ్చేటప్పుడే నేను చదివిన మంత్ర అనుగ్రహ సిద్ధిరస్తు, శ్రీమాత కృపా కటాక్ష సిద్ధిరస్తు అని నేను పలికిన కాబట్టి మీకు మంత్రం ఎన్నటికీ అనుగ్రహం ఇస్తుంది, మీకు మంచి జరుగుతుంది. కానీ నేను చెప్పిన నియమావళికి అనుసరించి కట్టుబడి మీరు చేయగలగాలంతే. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు.